మేడం సాయి ఫొటోస్ వచ్చినాయా మేడం? చాలండి, మట్టేస్తున్నారు. మేము పోసేస్తాం సార్.
స్వచ్ఛదనం పాటిద్దాం, పచ్చదనం పెంచుదాం. స్వచ్ఛదనం పాటిద్దాం, స్వచ్ఛదనం పాటిద్దాం. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు. మొక్కలను పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. మొక్కలను పెంచుదాం, మొక్కలను పెంచుదాం. ప్రకృతిని ప్రేమించండి, పర్యావరణాన్ని కాపాడండి. ప్రకృతిని ప్రేమించండి, ప్రకృతిని ప్రేమించండి. వనాలు మానవులక వరాలు. వనాలు వనాలు. చెట్లను నాటితే క్షేమం, నరికితే క్షామం. చెట్లను నాటితే క్షేమం, చెట్లను నాటితే క్షేమం. మంచితనం మనిషికి అందం, పచ్చదనం ప్రకృతికి అందం. మంచితనం మనిషికి అందం, మంచితనం మనిషికి అందం. Plant a tree, get oxygen free. Plant a tree, plant a tree, save trees, save life. Save trees, save life. Save trees, save life. Each one plant one. Each one plant one. Each one plant one. Stop deforestation, start afforestation. Stop, Stop deforestation. Start afforestation. Stop deforestation. Start afforestation. Thank you.
కూడా డెవలప్ చేయడానికి మన సిహెచ్ఓ మేడం గారు మాకు శాంక్షన్ ఇచ్చారు. టెక్నికల్ శాంక్షన్ ఉన్నాయి, అవి అండర్ ప్రాసెస్లో ఉన్నాయి. మనం త్వరలోనే అక్కడ కూడా ఒక మంచి గ్రీనరీని, పచ్చదనాన్ని మనం ఆస్వాదించబోతున్నాం. సో అదంతా కూడా ఆ క్రెడిట్ అంతా మా మేడం గారు.
అందరికీ నమస్తే. ప్రత్యేకించి ఆర్కేపురం డివిజన్ చిత్రా లేఅవుట్ కాలనీలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి జిహెచ్ఎంసీ అధికారులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. మరి ఈరోజు ఇక్కడ హాజరైనటువంటి అధికారుల్లో చీఫ్ హార్టికల్చర్ ఆఫీసర్గా సునంద గారు, మన చిత్రా లేఅవుట్ కాలనీ వాస్తవ్యులు, వారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. అలాగే జిహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్ సుజాత శ్రీధర్ గారు, శానిటేషన్ డిఈ నీలిమ గారు, యూబీడీ నుంచి డిప్యూటీ డైరెక్టర్ చంద్రశేఖర్ గారు, మేనేజర్ సత్యనారాయణ గారు, అలాగే సాయి, మిగతా అందరికి కూడా మరొకసారి ఫీల్డ్ ఆఫీసర్ సాయికి, మిగతా అందరికి కూడా మరొకసారి వచ్చిన స్టాఫ్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మరి ఇంతకుముందు మేడం గారు అన్నట్టు మన కాలనీలో ఈ రోజు ఈ కార్యక్రమంలో ఎక్కువ పార్టిసి పార్టిసిపేషన్ లేకపోయినా మేడం, రెండు వేల పదిహేనులో కాలనీ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా కాలనీలో పెరిగినటువంటి మొక్కల్లో ప్రతి ఒక్క మనిషి ఉన్నాడండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న రెసిడెంట్స్ అయాట్ నుంచి ఉన్న వాళ్ళు ఒక్కొక్క మొక్క పెట్టిన వాళ్ళే. సో ఆ మొక్క పెరిగిన రూపంలో మా కాలనీ జనాభా కనబడుతూ ఉంటుంది మేడం. ఈ కార్యక్రమంలో పార్టిసిపేషన్ లేకపోయినా కూడా కాలనీలో ఉన్న పచ్చదనం అంతా కూడా మా కాలనీ పెద్దలు, మహిళలు, పిల్లలు కూడా, ప్రత్యేకించి మీకు చెప్పనవసరం లేదు, మీ పాప కూడా ఆరాధ్య కూడా ఇక్కడ మనం స్వచ్ఛ భారత్ చేసినప్పుడు పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఏడు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అనుకుంటా, స్వయంగా మేడం గారి పిల్లలు కూడా కాలనీలో పరిశుభ్రత ప్రోగ్రాంలో పాల్గొని నాలుగు వారాలు కంటిన్యూగా చెత్తని స్వయంగా చేతులతో తీసేసి మొక్కలు నాటిన ఆ సంఘటన కూడా ఇక్కడ ఉన్నది. అందుకే మేడం ఈరోజు ఎక్కువ సంఖ్యలో లేరని చెప్పేసి ఆ విధంగా చెప్పారు. ఓకే మేడం, అట్లనే మనకి పరిశుభ్రత, స్వచ్ఛతనం ఎంత ముఖ్యమో పచ్చదనం కూడా అంతే ముఖ్యం. మేడం గారు చెప్పినట్టు గాలిని, ఆక్సిజన్ని కొనుక్కోలేము. స్వయంగా మన చేతులతోటి ప్రతి ఒక్క మొక్కను రక్షించుకుంటూ మన భావితరాలకు అందిస్తేనే పచ్చదనం అనేది నిలబడుతుంది. మనం కూడా ఆరోగ్యంగా జీవనం సాగించడానికి ఇవన్నీ దోహదపడతాయని చెప్పేసి మేడం గారు మాటలలో చాలా చక్కగా చెప్పారు. మరొక్కసారి ప్రతి సంవత్సరం కూడా మేడం, ఇప్పుడు మీ మీ యాక్చువల్గా జిహెచ్ఎంసీలో ఉన్న అధికారులు కానీ యూబీడీ ఆఫీసర్స్ కానీ చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. మేము కాలనీకి వచ్చిన కొత్తలో మేము స్వయంగా పది సార్లు అంటే క్రిటిసైజ్ చేయడం కాదు, కానీ అప్పుడు అంత గవర్నమెంట్ నుంచి కూడా ప్రోత్సాహం లేకపోతే ఉండొచ్చు, లేకపోతే కాలనీ కొత్తదని పట్టించుకోకపోయి ఉండొచ్చు కూడా. జీ మెట్రో రైల్వేలో యాక్చువల్గా మొక్కలు తెచ్చిచ్చారు మేడం అప్పుడు జిహెచ్ఎంసీ మొత్తం కూడా, హైదరాబాద్ మొత్తం కూడా ఇచ్చారు. స్వయంగా చిత్రా లేఅవుట్ కాలనీకి ఎక్కువ సంఖ్యలో దాదాపు వంద మొక్కలు, వంద రెండు వందల మొక్కలు ఇచ్చారు, వెయ్యి పైన మొక్కలు ఇచ్చారు. మేము స్వయంగా గుంతలు తీపించుకొని పెట్టి వాటిని సంరక్షించుకున్నాం. సో ఇప్పుడు మేము వద్దన్నా ఎక్కడున్నది మేడం పార్క్ లో ప్లేస్ అన్నా కూడా ఇలాంటి ప్లేస్ని ఎతుకు పట్టుకొని చేస్తా ఉన్నారు. దానికి ధన్యవాదాలు మేడం. మరొకసారి మీ అందరికీ మా కాలనీ తరఫున గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you madam. కార్యక్రమం పెట్టుకుంటే ఎక్కువ సంఖ్యలో మేమందరం కూడా హాజరయ్యే విధంగా కృషి చేస్తాం యాజ్ ఎ ప్రెసిడెంట్గా.
Nine square kilometer square meters ఉండాలి. అదే కాకుండా మనం మన హైదరాబాద్ వరకు మనం ఆలోచిస్తే ఎయిట్ పాయింట్ వన్ టూ వరకు రీచ్ అయింది. That is very good sign among all the citizens.
సో నైన్ కి దగ్గరికి రావడానికి అంటే మన హైదరాబాద్ చాలా సేఫ్ గానే ఉంది. ఇంకా కొంచెం కష్టపడితే WHO norms కి మనం రీచ్ అవుతాం. అంటే నైన్ స్క్వేర్ మీటర్స్ రీచ్ అవ్వాలంటే మనం ఎయిట్ పాయింట్ వన్ టూలో ఉన్నాం కాబట్టి దాన్ని కాస్త పెంచుకోగలిగితే డెఫినెట్ గా నైన్ కి రీచ్ అవుతాం. ఒక ఒక పర్సన్ కి నైన్ స్క్వేర్ మీటర్స్ కనుక తలసరి గ్రీనరీ ఉంది అంటే ఎకలాజికల్ గా మనం బ్యాలెన్స్డ్ గా ఉన్నామని అర్థం. కాబట్టి అట్లా చేయడానికి గవర్నమెంట్ ఇవన్నీ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన బాధ్యతగా, సిటిజన్స్ బాధ్యతగా ప్రతి ఒక్కరం ఒక అట్లీస్ట్ సీజన్ లోనైనా ప్రతిరోజు పెట్టకుండా కనీసం ఒక గవర్నమెంట్ ఇనిషియేషన్ తీసుకున్నప్పుడైనా ఒక ఐదు చేతిలో పది చేతిలో మన తరఫున మనం పెడదాం, మన వాళ్ళతో పెట్టిద్దాం. దానివల్ల ఏమవుతుందంటే తెలియకుండానే మన గ్రీనరీని పెంచిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇంత మంచి ప్రోగ్రాము మంచి కాజ్ కోసం ఉంది, మంచి కారణం కోసం మనం ఈ ప్రోగ్రామ్ ని పెట్టుకున్నాం. కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్ ని ఇంకా కూడా మిగతా ఏరియాస్లలో కూడా పెడదాము. మీ అందరు సహకారం కావాలి. ఎస్పెషల్లీ స్టూడెంట్స్, స్కూల్ యాజమాన్యం ఎవరైనా వచ్చారా?
Bhupathi school madam.
ఏ స్కూల్ అండి?
Bhupathi high school madam.
Bhupathi high school నుంచి స్టూడెంట్స్ తీసుకొచ్చినందుకు, మీరు కూడా వచ్చినందుకు that is very good initiation by school management. Behalf of behalf of G H M C తరఫు నుంచి మీ స్కూల్ మేనేజ్మెంట్ కి కంగ్రాచులేట్ చేస్తూ thank you so much అండి. Convey to your management. And పిల్లలందరికీ కూడా thank you ఇక్కడికి వచ్చినందుకు. తప్పనిసరిగా ఇక్కడ మొక్కలు పెట్టండి, యాజ్ వెల్ యాజ్ ఇంటికి కూడా మొక్కలు తీసుకెళ్లి ఇంట్లో కూడా పెట్టండి. ఈ కార్యక్రమంలో కేవలం మొక్కలు పెట్టడమే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా మొక్కలను ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఇప్పుడు ఇన్ని రోజులలో కూడా ఫిఫ్త్ నుంచి కూడా మనం ప్రతిరోజు మొక్కలను పెడుతూ ఇండ్లల్లో కూడా పెట్టుకోవడానికి హోమ్ స్టేట్ ప్లాంటేషన్ లాగా కూడా ఇవ్వడం జరిగింది. So as a part of that ఈ రోజు మనం ఇక్కడ చిత్రాల లేఅవుట్లో పెట్టుకున్నాము. యాక్చువల్గా రేపు అనుకున్నాము, రేపు మినిస్టర్ గారి ప్రోగ్రామ్ ఉండడం వల్ల వచ్చింది. నిజంగానే ఇందాక ప్రెసిడెంట్ నగేష్ గారు చెప్తున్నట్టు చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారు కాలనీ నుంచి. Because of that support మనం ఇంత మంచి గ్రీనరీని కాపాడుకుంటున్నాం. అందుకే మనకు గోల్డ్ మెడల్ వరకు వెళ్ళిపోయినాము. Because చాలా దగ్గరలల్లా సిటిజన్స్ అంత అంటే కాలనీ వాళ్ళు అంత కేర్ ఇస్తలేరు, వాళ్ళ గ్రీనరీని కాపాడుకోవట్లేదు. బట్ మన చిత్రా లేఅవుట్లో మాత్రం మంచి సపోర్ట్ ఉంది. అలాగే మీ అందరికీ నేను నేను వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ మన అంటే జోనల్ మన జోన్కి దాదాపుగా ఫార్టీ టూ పరంగా సపోర్ట్ అవుతారు. Thank you అండి, thank you all. చలో స్టార్ట్ చేద్దామా?
ఇప్పుడు
ఓకేనా? Thank you.
DD గారికి రండి సార్, మేడం డీడీ గారు కూడా, డీడీ గారికి, సత్యనారాయణ గారికి సార్ రండి సార్. మీరు ఇంత మా గురించి, మా పార్క్ గురించి ఇంత కేర్ తీసుకుంటున్నారు మీ టీం అంతా, మేడం గారి ఆధ్వర్యంలో.